Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చేద్దాం. పద్మగారు ఈరోజు మంచి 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 కథ ఎప్పుడు తెస్తుంది మంగళగిరి. ఇదిగోండి, ఇప్పుడు నేను కట్టుకున్న ఇలా డిజిటల్ ప్రింట్స్తో ఉన్న చా శారీస్ మీకు చూపించాలని మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ వచ్చేయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, ప్రింట్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఓకేనా? ఇవన్నీ మీకు ఫెస్టివల్ సీజన్ అంటే సంక్రాంతి, క్రిస్మస్ పండుగలు వచ్చేస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించి మంచి మంచి చీరలు. ఫస్ట్ ఇది నాకు బాగా నచ్చేసి పైన పెట్టుకున్నాను అనమాట. అంటే చూపించిన సింపుల్, ఇవి ఏంటంటే ఇప్పుడు ఇది కట్టుకున్నట్లేదు చీర, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. చిన్న బార్డర్తో, చాలా చిన్న బార్డర్తో, కడ్డీ border, violet colour and rust colour పగడం అనుకోవచ్చు. పళ్ళు బ్లౌజు ఈ బార్డర్ కలరే వస్తాయి. అదిగోండి, ఇది పళ్ళు, ఈ ప్లెయిన్ బ్లౌజు, ఓకే. ఇది saree. ఒక్క శారీస్ అంతా ఓపెన్ అయితే చేయనండి. పళ్ళు చూపించవా, ఫోటో పెట్టవా, అస్సలు సమస్య లేదు. కొనుక్కునేవారు అసలు నన్ను ఏం అడగరు. తెలుసుకుందాము, ఇంకా బాగా చూద్దాం, చీరల పిచ్చ ఉంటుంది కొంతమందికి, చూసి ఆనందపడటం. వాళ్ళు ఫోటోలు పెట్టమంటారు నన్ను. అసలు ఫోటో పెట్టమనే వాళ్ళు అసలు ఎవరు లేరు. ఓకే, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇవి గోల్డ్ బార్డర్ లేకుండా పట్టు చీరలు అండి, ఇవి చాలా బాగుంటాయి. ఇంతే, ఇవి ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. ఓకేనా? ఇది కూడా నాలుగు చీరలు ఐదు చీరలు ఉన్నాయి. ఒక్క చీర చూపిస్తాను. పళ్ళు కూడా నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, మళ్ళీ మీరు అడిగితే నేను చెప్పాలి కదా మీకు. పళ్ళు ఇదిగోండి ప్లెయిన్, ఇదిగోండి ఈ కలర్ ప్లెయిన్ కలర్ బ్లౌజు, చేతులకి బార్డరు, హ్యాండ్స్కి బార్డర్ ఇది. ఇది పళ్ళు. saree అంతా ఈ షిబోరి ప్రింట్తో ఇలా ఉంటుంది. అర్థమైంది కదా? ఇంకా లైట్ వెయిట్ అంటే మామూలు లైట్ వెయిట్ కాదు, చాలా పట్టు చీర అండి ఇది. పవర్ లూమ్ కాదు, ప్యూర్ పట్టు, మంగళగిరి ప్యూర్లో పట్టులో గోల్డ్ బార్డర్ లేకుండా ప్రింట్. ఇందులో కలర్స్ చూపిస్తానే. ఒకటి ఇది, ఇంకో డిఫరెంట్ కొంచెం మధ్యలో ఎల్లో వచ్చి కింద అలా చింతగింజ కలర్. ఇది కూడా ఈ కలర్ పళ్ళు, ఇదే బ్లౌజు. ఓకే, నేను ఇందాక మీకు చెప్పాను ఇది నాదని, ఇది కాదండి, ఇది నాది, మర్చిపోయి అన్నాను. ఇదిగోండి, ఇది కూడా ఇదే కలర్ పళ్ళు, ఇదే బ్లౌజ్ వస్తుంది. ఎల్లో అండ్ పాకుడు గ్రీను, మిక్స్డ్ కలెక్షన్, మిక్స్డ్ కలర్స్. పట్టుకి బార్డర్ లేని చీరలు అనమాట, పట్టులో బార్డర్ లేకుండా ఉన్న చీరలు. Screen shot. Okay, అలాగే నేను డిఫరెంట్గా ఉన్నాను కదా, బొట్టలు పెట్టుకున్నా సరదాగా. ఇదిగోండి, ఇది కూడా బాగా నచ్చేసింది. సేమ్ ఇదే పింకు పళ్ళు బ్లౌజు. ఇవి గోల్డ్ కాదండోయ్, మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు సెట్ కొన్నాను. మొన్న డీపీలో పెట్టాను, చాలామంది మినీ లక్ష్మీదేవిలా ఉన్నావు, సెమీ లక్ష్మీదేవిలా ఉన్నావు నాకు కామెంట్లు పెట్టారు వాట్సాప్లో. సరదాగానే పెట్టుకోనండి బొట్టలు అవి సరదాగా పెట్టుకున్నాను. చెవులు నొప్పులు వచ్చేస్తాయి ఇంత పెద్ద పెద్ద పెట్టుకుంటే. ఇదిగోండి, ఇది డిజిటల్ ప్రింట్తో, ఇది బ్లౌజ్ అండి. ఇది ఎంత బాగుందో చీర, క్రీమ్ కలర్, ఇది పావుటంచు, చాలా నచ్చింది ఇది కూడా. ఇది ఒక చీరే ఉంది, దీంట్లో కలర్స్ ఉన్నాయా అని అడగొద్దే, బాగా నచ్చేసి తెచ్చాను క్రీమ్ కలర్. కానీ బ్రైట్ కలర్లో ఎక్కువ అడుగుతారులేండి క్రీముల కంటే, కొంతమంది మాత్రమే. ఇంతవరకు గోల్డ్ బార్డర్ లేని చీరలో ఇక్కడ నుంచి డిజిటల్ ప్రింట్, ఇప్పుడు నేను కట్టుకున్నట్టుగానే రకరకాల ప్రింట్లు. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇది బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో మంగళగిరి ప్యూర్ పట్టు అండి, పవర్ లూమ్ కాదు. ఇది బ్లౌజ్ అండి, రెడ్. saree అంతా ఇలా ఉంది, పోచంపల్లి డిజైన్ లాగా చాలా అందంగా ఉంది. చూసారా? చూపించినా కదిపేస్తూ ఉంటాను, అస్సలు ఆ కుదురు ఉండదు. ఫోటో కూడా నుంచోను, కబుర్లు చెప్తానే ఉంటాను. అందరూ ఇంచక్క పడతారు, నేను ఎలాగో అలాగో తిప్పుతూ ఉంటాను అనమాట. తిడతారు మా వాళ్ళు అందరూ, ఫోటోకు నిలబడవే బాబు అని. ఓకేనా? ఇది ఒక చీర. ఇంకా అన్నీ ఓపెన్ చేయటానికి అవ్వదు, ఎలా ఉందో మాత్రం చెప్తాను. ఓకే, ఇది కూడా మంగళగిరి పట్టు చీరే. అదిగోండి, అది పౌటంచు, ఇది బ్లౌజు. ఇవి కొంచెం లైట్ దగ్గరుండి మీకు ఫోకస్ అవుతాయేమో, మంచి లె లెమన్ ఎల్లో టైప్ అనమాట, ఇంకా పసుపు టైపు, లెమన్ ఎల్లో కూడా కాదు, బాగుంది.
రిఫ్లెక్స్ అవుతుంది అంటారు కదా లైటింగ్. నిన్న కూడా నేను ఊరికే షార్ట్లో సరదాగా ఇలా పెడితే అస్సలు కనిపించట్లేదనే చెప్తున్నారు, అందువల్ల మీకు చెప్తున్నాను అనమాట. షార్ట్స్లో అసలు కనిపించలేదు ఇది ప్రింట్ ఏంటో, లేదంటే చాలా స్క్రీన్ షాట్లు వచ్చినాయి కానీ కలరు నేను కూడా చెప్పలేకపోయాను, ఎందుకులే ఎలాగా వీడియో చేస్తాను కదా. కంగారు అక్క సరదాగా ఒక షార్ట్స్ కూడా పెట్టమని చెప్పాడండి నాకు యూట్యూబ్ వాడు, అందుకని పెడుతున్నాను, నాకు రాదు పెట్టడం. ఓ ఏదో చేసేయాలని ఆరాటం అయితే లేదు, ఊరికే ఇది పెట్టాను కదా ఇది చీరలే ఇంకంతే, లేకపోతే చాలా చేద్దాం నేను. బాబాయ్ ఇప్పటికే చచ్చిపోతున్నాం సమాధానం చెప్పలేక. ఇది కూడా మంగళగిరి పట్టు చీర. ఇవన్నీ మీకు అలాగే ఉంటాయి ప్రింట్లు. ఇదిగోండి బ్లాక్ అదిరిపోయింది కలర్, ఇష్టపడిన వాళ్ళు బ్లాక్ ఇష్టం ఉన్న వాళ్ళు. ఇది పళ్ళు అండి, ఇదేమో బ్లౌజు. బ్లా కలర్ కాంబినేషన్ కూడా మామూలుగా లేదు అసలు, గ్రీను. అది పౌటంచు, పౌటంచు ప్రతిదానికి ఇలా సిల్వర్ సిల్వర్ లైన్స్ వస్తాయి. ఇది saree, డిజిటల్ ప్రింట్లు అండి ఇవి, ఓకేనా? అవి చిన్న బార్డర్, ఇది కంచి బార్డర్. చూడండి ఎంత బాగుందో, పింక్ ఎల్లో. అదిగోండి రాధాకృష్ణుడు బొమ్మ, గోమాత పౌటంచులో సేమ్ అదే కలరు, ఎల్లో బ్లౌజు, చిన్న మొగ్గల్లాగా భలే ఉంది నా చీరలాగే. ఇది saree ఇలా ఉంటుంది, పై బార్డరు, అడుగు బార్డరు, కంచి బార్డరు. కంచి బార్డర్లో సిల్వర్ బార్డరు, మళ్ళీ గోల్డ్ బార్డర్ అంటే వాళ్ళు స్క్రీన్ షాట్ కరెక్ట్గా పెట్టరు బాబోయ్, చంపేస్తున్నారు ఒక్కొక్కళ్ళు నన్ను. కొంచెం బాగా పెట్టండి అమ్మా స్క్రీన్ షాట్లు నీట్గా, కాల్స్ చేయకండి. కొనుక్కుంటే పర్లేదు కానీ కొనేవాళ్ళు అయితే కాల్స్ చేయరు అసలు. ఇదిగోండి ఇది రెండు వైపులా ఇలా బార్డరు, అదిగోండి అలాగా అద్భుతమైన కలర్ కాంబినేషన్. ఇది కూడా అలా రాధాకృష్ణుల బొమ్మ, మంచి ఆరెంజ్ కలర్ బ్లౌజు, అది బాగుంది కదా సిల్వర్ బార్డర్తో. ఇంత ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉంటే మరి వాళ్ళు వింటారో వినరో నాకు అర్థం కాదు, కానీ మెటీరియల్ ఏంటండి అని అడుగుతున్నారు. ఏం చెప్తాం వాళ్ళకి అసలు?
అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోను, రిప్లై ఇవ్వను. ఇంకోసారి అడిగితే బ్లాక్ చేసేస్తాను నెంబర్. నాకు అదో పెచ్చ నెంబర్ బ్లాక్ చేయటం. చేయకపోతే అవదరండి, వీళ్ళతో మనం పడలేమండి బాబోయ్. ఇగోండి గజరాజులు వస్తున్నారు మీ ఇంటికి. పౌటంచి ఇది మంచి మస్టర్డ్, మంచి అందమైన పసుపు, పసుపులో కూడా చాలా అందమైన కలర్. బ్లౌజు నా చీర కంటే కూడా మంచి కాంబినేషను. ఇవి పెద్ద పెద్ద గజరాజులండి చీర. ఆహా అదిగోండి, ఏమంటారు ఫారెస్ట్, ఇదంతా ఫారెస్ట్లో ఏనుగులు, ఎలిఫెంట్స్, ఎలిఫెంట్ అని అంటారు. అది ఎంత బాగుందో కాంబినేషను. ఇది కూడా నాదే, గ్రీన్ పిచ్ కదా, బాగుంది. ఏది చూపించాలో తెలియట్లేదు, అంత బాగున్నాయి ఈ చీరలో. అదిగోండి వైలెట్ కలర్ అంటే ఏమంటారు, నేరేడు పండు కలరా. ఇది వంగపూ రంగు, ఇది నేరేడు పండు కలరు, ఇదే బ్లౌజు. ఏది నాదో తెలియట్లేదు నాకు. ఒక నాలుగు తీస్తా ఇందులో చీరలు. అదిగోండి, భోజనం పెట్టకపోయినా పర్లేదు కానండి, చీరలు పిచ్చండి బాబు, అందుకే ఇంత అలా చూపించగలుగుతున్నాను మీకు. ఎంత ఇష్టమో, ఇష్టమైన పని కష్టం అనిపించదు కదా, అందువల్లే మీకు ఇన్ని చీరలు చూపించగలుగుతున్నాను నేను ఇష్టంగా. ఇదేమో అది ఇందాక ఫారెస్ట్ కదా, ఇది నీళ్ళు. ఇదిగోండి బాతులు, కొంగలు, బ్లౌజ్ చూడండి కలర్ సిల్వర్ బార్డర్తో కనిపించిందా? చూపిస్తాను. అదిగో కొంగలో, కొంగలే చేప పిల్లలు పట్టుకుంటున్నాయి నీళ్ళల్లో, భలే ఉందండి. బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో మనకి అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇవి తర్వాత ఫోల్డ్ చేస్తాను, మళ్ళీ కలిసిపోతాయి వీడియోలు అందులో ఇందులో. ఇది కొంచెం లైట్ కలర్, నాకు ఇష్టం కదా పోరల్ ప్రింట్లు. పళ్ళు బ్లౌ ఇది పళ్ళు, అదే కలర్ బ్లౌజు. ఇది పగడాల కలర్, పీచ్ కలర్ అంటారు చాలామంది, పీచ్ కలర్ కాదు. saree అంతా ఇలా ఉంటుంది, కనిపించిందా? ఓకే, ఇది నాదండి చీర. ఇది ఇది కుట్టించుకుని అంటే నాకు టైం లేదు, ఊళ్ళు తిరిగేసి వచ్చి కుట్టించుకుని వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నన్ను బతకనే ఎవరో నన్నే ఫోటో పెడతారని ఊరుకున్నాను. ఇంకా గోమాతలో డబల్ అదే పింక్ చిన్ని గోవులతో బ్లౌజు బాగుంది కదా. అదిగో ఇది సేమ్ నేను కట్టుకున్న బార్డర్ లాగే, నాది గోల్డ్, ఇది సిల్వర్, ఇది saree. ఓకేనా? అన్నీ ఓపెన్ చేయకపోతే అడుగుతున్నారు, చంపేస్తున్నారు బాబాయ్ ఓపెన్ చేయి చూపించట్లేదని. నాకు కూడా నేను చూడలేదులేండి ఇవన్నీ. ఇవి అమ్మాయిలు నీళ్లు పట్టుకొస్తున్నారండి అమ్మాయిలు. చిన్న బార్డరు, ఇదిగోండి కలర్ బ్లౌజు, ఆవులు పువ్వులు, అది స్కై కలర్, సర్ఫ్ కలర్, మంచి colour combination. Okay, screen shot తీసుకోండి. ఇది చాలా బాగుంది చీర, ఎంత మెత్తగా ఎంత బాగున్నాయో చీరలు చూడండి. ఫ్లవర్ ఎంత బాగుంది. ఇది పౌటంచు, అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు, అదిగో బ్లూ అండి, బ్లాక్ కాదు, బ్లూ కలర్. saree అంతా అలా ఉంది, అలా బార్డర్. షిఫాన్ చీరలా ఉన్నాయమ్మా చీరలు మాత్రం. ఇదిగోండి, ఇది నా అదే చెప్పాను కదా నాలుగు చీరలు తీసుకుంటానని. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు, ఇది చిన్న బార్డరు. saree అంతా వచ్చేసి అది రైట్. ఓకే, ఇప్పుడు చూపించిన దీని ముందు చీర, ఈ చీర నా అదే, సమస్య లేదు అసలు. చీర మాత్రం ఎవరికి ఇచ్చి పనే లేదు. ఇది పౌటంచండి, ఫుల్ ప్రింట్ వేస్తే బాగోదని చాలా అద్భుతమైన కాంబినేషన్. ఈ బ్లౌజ్ చూడండి అసలు, ఇది హ్యాండ్స్కి ఇచ్చాడు ఇలాగా, ఇది నెక్కి ఇచ్చాడు, బోట్ నెక్ అనమాట, వెనకాల మామూలుగా బోట్ నెక్. మరి ఎలా వస్తుందో తెలియదు కానీ అలా ఇచ్చాడు అతను. మనం ఈపికి కట్ చేయించుకుని వేసుకోవచ్చు. ఇది saree.
చాలా బాగుంది ప్రింటు, కలరు అదిరిపోయింది వచ్చి. ఇది నాదేనండి, ఇది మాత్రం ఇవ్వను ఎవరికి, తెగ నచ్చేసింది చీర. ఇది లైట్ కలర్, అది పౌటంచు, ఇదే బ్లౌజు. ఇలా ఉంటుంది saree అంత. ఈ మొగ్గలు కనిపించినాయా? చిన్న చిన్న ఫ్లవర్స్, బాగుంది ఇది కూడా. ఇది ఇంకా బాగుంది, ఒకదాని మించి ఒకటి కాంబినేషన్స్. అదిగోండి, ఇది పౌటంచు, ఇది blouse. Saree half and half style లాగా అలా ఉంటుంది. ఫ్లవర్స్ ఉన్నాయా లేవా అన్నట్టు, గడ్డి పువ్వులు అనమాట, సిల్వర్ బార్డర్. ఇది చూడండి, ఇది పౌటంచు, భలే ఉంది ఫ్లవర్. సేమ్ అదే రెడ్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంది ఫ్లవర్స్తో. ఒకసారి ఓపెన్ చేస్తాను. అదిగో చీరలు చూపించటం రావాలి, అసలు నాకు చూపించడం రాదు, సెలక్షన్ వచ్చు కానీ చీర ఎలా చూపించాలో వీడియోలో రావట్లేదు. ఇంతకాలమైంది ఇప్పుడు రావట్లేదు నిజంగా. పాపం మళ్ళీ మనకి ఆలోచిస్తే దొరకదేమో అనుకుని పాపం అదే చీర ఒక చీరే బోల్డు మంది ఎలా పెడతారు. ఇది పౌటించండి, మంచి ప్యారెట్ ఏదో రేడియం గ్రీన్, గ్లాసుకి వస్తాయి ఇలాంటి గ్రీన్లు, మామూలు కలర్స్లో గమ్మున రావు. చీరంతా ఇలా బాగుంది కదా. అలాగే ఇది కూడా మధ్యలో ఇచ్చారు డిజైన్, మామూలుగా లేవు అసలు కలర్ కాంబినేషన్స్ కానీ ప్రింట్లు కానీ. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ ప్రింటెడ్ బ్లౌజ్. అదిగో ఇది మధ్యలో డిజైన్ ఇలా గ్రే కలర్. ఇది కూడా పద్మగారి చీర. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ నచ్చిన చీరల్లో నాలుగో ఐదో నచ్చినాయి నాకు ఇందులో. నా కోసం అన్ని చీరలు నచ్చినాయి, కానీ నేను నేను కొనుక్కోవాలంటే నా కలర్స్ని బట్టి. అది పౌటంచు. ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంది. ఓకే, ఇది ఇది ఇదండి. బ్లాక్ ఇష్టపడను కానీ కడతాను కంపల్సరీ. ఇది పౌటంచు, ఇది blouse, half and half style కదా. ఇది saree. స్క్రీన్ షాట్ బాగుందే, ఇది నాదే. అలాగే ఇది కూడా ఇలా పైన కింద బార్డర్ అండి ఇలా. ఇది పౌటంచు, ఇది బ్లౌజ్. ఓకే, ఇది చూడండి ఎలా ఉందో. ఇది కూడా పద్మగారిదే. నాలుగు ఐదో చీర ఇది నా చీరలో. ఇది పౌటంచు, సేమ్ అదే ప్లెయిన్ బ్లౌజు, ప్లెయిన్ అది saree. కొంచెం అంటే మన ఈ లైట్ కలర్స్ని ప్రింట్ని బట్టి కొద్దిగా లైట్లకి కొంచెం లైట్ ఉన్నా డార్క్ ఉన్నా మీకు మనస్ఫూర్తిగా నచ్చితేనే ఆర్డర్ చేయండి. వచ్చాకని లైట్లో మేము ఇలా పెట్టాము, ఈ కలర్ వచ్చింది, నువ్వు పంపింది ఈ చీర అంటే అస్సలు ఆర్డర్ తీసుకోకండి. చీర బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ రిటర్న్ చేసుకోవటం అనేది డ్యామేజ్ ఉంటే తప్ప మామూలుగా నేను రిటర్న్ చేసుకోను. అలా అని మనీ రి రిటర్న్ ఇవ్వను. శారీకి saree మీకు నచ్చింది ఆర్డర్ తీసుకోవటమే. ఆర్డర్ తీసుకోమన్నాను కదా అని నెల తర్వాత కుదరదండి. వన్ వీక్ టైంలో నాకు రోజు విడిసి రోజు వీడియోలు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అది కూడా చెప్తున్నా. సంవత్సరం తర్వాత నేను కొంటాను అని వెళ్ళిపోతే నేను ఇవ్వను కూడా, అది కూడా చెబుతున్నాను. పదిహేను రోజులు వెయిట్ చేస్తాను, తర్వాత చీర కూడా ఇవ్వను. ఇగోండి పక్షులు మాకు పెంచుకుందామని కొనుక్కున్నా. ఇది కూడా బాగుంది saree. ఓకే, మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఏం చెప్తున్నానో వినండి. ఎవరైనా saree ఆర్డర్ తీసుకుని వారు అన్న చీర నా మిస్టేకో వారి మిస్టేకో లేకపోతే ఒక వారం పది రోజులు టైం ఇస్తానండి, అంతే. వెంటనే ఆర్డర్ చేసుకోవాలి. ఎప్పుడో మర్చిపోయి ఓ సంవత్సరం తర్వాత మీరు నాకు డబ్బులు ఇవ్వాలి కదా అంటే నేను గుర్తుపెట్టుకోలేను, ఇవ్వను కూడా. ఇది పౌటంచు బుల్లి బుల్లి డిజైన్లు బ్లౌజు, saree అంతా బాగుంది కదా. ఈ పౌటంచు కలరే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుంది, ఆరెంజ్. ఓకే, అలాగే ఇది పట్టు చీర కదా, మంగళగిరి పట్టు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇది కాంట్రాస్ట్ రాదు, ఇది కూడా కంచి బోర్డర్ పట్టు. నేను ఒక చీర కావాలి అని చెప్పి ఇది దీనికి కానీ దీనికి కానీ ఇలా బ్లౌజ్ సెట్ సెట్ చేశాను. ఇవి రెండు బ్లౌజులు అవుతాయి రెండు చీరలకి. ఇది అలానే మీటర్ మీటర్ ముక్క అవ్వదు, ఎయిటీ ఎయిటీ, ఇది వన్ సిక్స్టీ వన్ సెవెంటీ ఉంది. ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ కట్ చేస్తాను ఇలాగా. ఇది కూడా ఎంత బాగుందో చూపిస్తాను, కొంచెం ఇలా చూపించండి. ఇది కాంట్రాస్ట్ వచ్చింది, దానికి బ్లౌజ్ ఉంది ఆల్రెడీ. ఇది గోవులు ఎప్పటి నుంచో కొనుక్కోవటం, ఎవరొకరు తీసేసుకోవటం. గోవులు ఇలా కదా, ఎందుకులేండి ఓపెన్ చేసేసి ఇలా వేసుకుని బ్లౌజు అదిగో అలా అనుకోండి సపోజ్, ఇలాగా ఇలాగా దీనికి మ్యాచింగ్ ఈ రెండు చీరలకి. అలాగనే కొన్నాను, రెండు చీరలకు వస్తుంది అని. అలా ఉంటాయండి ఫోన్లు, అర్ధ రూపాయి ఉపయోగం ఉండదు వాటి వల్ల. అలాగే ఎప్పుడు మీకు చూపించే చీర ఇది ఇలా వస్తుంది. తాళాలు వేయటం, తాళాలు తీయటం. ఇదిగోండి saree ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ అండి. ఈ పళ్ళు ఏది వచ్చిందో అదే గ్రీన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఈ చీరలు ఎంతమంది అడుగుతున్నారు, ఈ చీరలే లేవు. దీనికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. అదిగోండి అది పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజు, saree అంతా ఈ కలర్ వస్తుంది. ఈ లైన్స్ వెరైటీగా ఉంది మంగళగిరిలో పట్టు అండి ఇవన్నీ.
ఇది మా వాళ్ళే తెచ్చిపెట్టమన్నారు ఇలా కలర్ కాంబినేషన్లో గచ్చకాయ కలర్ లాగా చాలా బాగుంది చీర. ఇది కాంట్రాస్ట్ కాదు, రన్నింగే బ్లౌజ్ ఉంటుంది, కానీ నేనైతే వేరే కలర్కి వెళ్తాను. అలాగే ఇవి సిల్వర్ గోల్డ్ బార్డర్ వచ్చి హ్యాండ్లూమ్ చీర అండి. ఇది కాటను. ఇది పళ్ళు, ఇదే బ్లాక్ ప్లెయిన్ బ్లౌజు, saree అంతా ఇలా గ్రీన్. మీద ఫోను అదిగో అలా. ఓకే, ఇవన్నీ హ్యాండ్లూమ్ చీర. అది ఇది గ్రే కలర్ వచ్చింది, saree అంతా ఈ కలర్ ఉంటుంది ఇలాగా. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి అదిగో ఇది పళ్ళు, సేమ్ అదే గ్రే కలర్ ప్లెయిన్ బ్లౌజు. ఈ హ్యాండ్లూమ్ కదండి నలిగిపోతుంది, ఇంకెంతకంటే చూపించలేను. పిసికేసి పీకేసాను అసలు బట్టలు అలా ఇప్పను అలాంటిది. ఇది నేను పట్టు దాంట్లో ఇచ్చాను మీకు. హ్యాండ్లూమ్లోనే ఏమంటారంటే పోచంపల్లి చెక్స్ అంటారు వీటిని. అదిగోండి అలాగా థ్రెడ్లో కలర్ ఇచ్చి పోచంపల్లి చెక్స్ హ్యాండ్లూమ్ చీర మంగళగిరి. ఇది పళ్ళు సేమ్ అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు అదిగో. ఓకేనా, చీర అంతా ఇలా ఉంటుంది. అరిటా గ్రీన్ కాంబినేషన్ అదిరింది కదా. ఇది కొంచెం ఇప్పామంటే ఎందుకు పనికిరావండి మడతలో. దాంట్లో ఇది ఒక కలర్. దీనికి ఎప్పుడు కూడా పింక్కి ఏమి ఇస్తాడంటే ఇలా వైట్ ఇస్తాడు. పళ్ళు బ్లౌజు వైట్ అంటే మిల్క్ వైట్ కాదు, క్రీమ్ కలర్. ఇది బ్లౌజు. saree అంతా బేబీ పింక్ బాగుంది. Screen shot. మళ్ళీ ఇది నాదండి చీర. దీనికి కూడా కా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది మామూలుగా పట్టు ప్లెయిన్, దీని గోల్డ్ బార్డర్ కాకుండా ఇది పౌటంచు, ఇదే కలర్ బ్లౌజు. ఓకే, అది saree. నేను అగ్గిపెట్టి రంగు ఏదో అనేవాళ్ళం చిన్నప్పుడు, అగ్గిపెట్టి రంగు అనేవాళ్ళం వీటిని. ఓకే, ఇదొకటి. ఇది కూడా ఈ గ్రీన్ చీర అంతా. ఓకే, చీర అంతా ఈ గ్రీన్ బార్డర్ ఇలా పోచంపల్లి డిజైన్ లాగా ఇలా ఇచ్చాడు, గోల్డ్ బార్డర్. ఇదే పళ్ళు వచ్చింది లైన్స్, అదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఈ తాళాలు తీసి ఫ్లైట్ మోడ్లో పడేయాలి దీన్ని. ఇప్పుడు చేయకండి అమ్మా అంటే వినరు. అది ఓకే. ఇది కూడా హ్యాండ్లూమ్ అండి, మంగళగిరి హ్యాండ్లూమ్. ఇంక ఇది నాదే, చాలా నచ్చేసింది చీర. ఇది పౌటంచండి, పట్టు, మంగళగిరి పట్టు చీరే. ఇదేమో బ్లౌజు డబల్ బార్డర్ లాగా, ఈ మధ్య గ్యాప్ బార్డర్లో ఈ ప్రింట్ వేయించిన చీర. ఇది saree అంతా. ఇది ఉల్లిపాయ పొట్టు కలర్ saree. ఇవేనండి శారీసు. ఇవన్నీ మంగళగిరి పట్టు ఉన్నాయి, హ్యాండ్లూమ్ ఉన్నాయి, షిబోరి ప్రింట్లు ఉన్నాయి, డిజిటల్ ప్రింట్లు ఉన్నాయి. ఇవన్నీ చీరలతో పెద్ద బార్డర్లు చిన్న బార్డర్లతో మీ ముందుకు వచ్చాను. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నాకు ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉందండి. సిఓడి ఆప్షన్ లేదు అని తెలియజేస్తూ, నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేసి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.